Neelu prapanchaniki స్వాగతం. ఈ నేను ఈ మధ్య అన్ని బాలింతకి పనికొచ్చే ఐటమ్స్ కర్రీస్ చెప్తున్నాను కదండి. ఈరోజు కూడా బాలింతలు చిన్న చేపలు తింటే పాలు పడతాయి అంటారు. అవి మెత్తళ్ళు అంటారు, చే చేపలని పరిగలని ఉంటాయి. ఇక్కడ మాత్రం మాకు అమెరికాలో మెత్తళ్ళు దొరికినాయి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి మెత్తళ్ళు, చిన్న చిన్నవి. ఇక్కడ క్లీన్ చేసి అమ్ముతారు అమెరికాలో. వీటికి కావలసిన ఐటమ్స్ చూపిస్తాను. ఒక ఉల్లిపాయ అండి, ఒక రెండు టమాటాస్ కట్ చేశాను, మెంతిపిండి కొంచెం అండి, జీలకర్ర జీలకర్ర క్రష్ చేసింది పచ్చిది, ఇది కొంచెం లైట్గా రోస్ట్ చేసి ధనియాల పొడి. నేను ఒక ఈ ఆనియన్ని కట్ చేసి వేయించానండి. కొంచెం పాప బాబు దగ్గర ఉండి టైం లేక నేను ముందే వేయించేసాను ఉల్లిపాయలు. ఒక గంట, మీకు తెలుసు కదా, ఈ గంటతోటి ఒక గంటన్నర పోసానండి ఆయిల్. దీంట్లో ఇవి ఏగినాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పాయిలు ఇట్లా మగ్గినాయి. మగ్గిన తర్వాత నేను కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ ఉన్నర వేసానండి. ఇందులో ఒక రెండు స్పూన్లు కారం వేసాను, స్పూన్లు కారం వేసానండి. ఒకటిన్నర స్పూన్ ఉప్పు వేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ వేసి ఇట్లా వేయించానండి. ఒక పావు స్పూన్ మెంతిపిండి వేయాలండి, మంచి వాసన వస్తుంది. ఇది నెత్తళ్ళ పులుసు పొడి ఒక హాఫ్ స్పూను, ధనియాల పొడి వేస్తున్నాను ఒక స్పూను. చూడండి ఇట్లా మగ్గిపోయింది కారం అంతా, మసాలా పొడి, ధనియాల పొడి, మసాలా వేయలేదు ఇంకా. మగ్గిపోయిందండి. ఇప్పుడు మెత్తళ్ళు వేస్తున్నాను చూడండి. వేసిన వెంటనే కలపొచ్చండి, చితకవు. ఇప్పుడు వేసాం కాబట్టి ఇప్పుడు ఒక్కసారి కలిపి అంతా మసాలా అంతా అన్ని ముక్కలకు పట్టింది కదా. ఇప్పుడు ఇలా కొంచెం ఇలా వెడల్పుగా అనేసి దీని మీద మూత పెట్టాలండి. ఈ మినిట్స్ ఉంచుదామండి. ఉంచితే ఉప్పు కారం అంతా పడతాయి. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి మెత్తళ్ళ కూరలోకి టమాటాలు ఒక రెండు కట్ చేసి సపరేట్గా ఉడికిస్తున్నాను ఇట్లా. ఇందులో ఇది చూడండి అండి, టూ మినిట్స్ అయింది. చూసారా ఎలా ఉన్నాయో, చక్కగా ఉబ్బి.
ఇలా కలపాలండి, గంట పెట్టకూడదు, గంట పెడితే విరిగిపోతాయి. చూసారా ఎంత చక్కగా నీట్గా ఉబ్బినాయి. ఇది టూ మినిట్స్లో ఇట్లా ఉడికిపోతాయండి. ఆ ఇందుట్లోనే టమాటాలు వేస్తే చితికిపోతాయి అని చెప్పేసి నేను సపరేట్గా టమాటాలు ఉడికించి వేస్తున్నాను. మీరు కూడా అలాగే వేసుకోండి. అందుట్లో వేస్తే ఉడికి ముందు వేసామనుకోండి ఈ చేపలు నూనెలో వేగాలి, వేగితేనే ఆ స్మెల్ పోద్ది. అదే టమాటాలు ముందేసి ఈ చేపలు చాలా తర్వాత వేస్తారు, కానీ అవి బాగోదు. అట్లా నూనెలో ఉడకాలి ఇవి. టమాటా పేస్ట్ చక్కగా మెత్తగా అయింది. దీంట్లోనే ఒక రెండు స్పూన్లు చింతపండు పేస్ట్ వేస్తున్నాను నేను. నేను చింతపండు పేస్ట్ తీసి ఉంచుకుంటానండి, అదే వేస్తున్నాను. ఇదిగోండి, అన్ని మిక్స్ చేస్తున్నాను. మనకు కావాల్సినన్ని నీళ్ళు పోసుకోవాలండి కొంచెంగా. ఇదిగోండి, ఇది కూడా కూర మగ్గింది కదా, ఇది కూడా టమాటాలు అన్నీ గుజ్జయింది. చింతపండు బాలింతలో తింటేనేమో చింతపండు కొంచెమే వేసుకోండి టేస్ట్కి ఒక స్పూన్ అంతా. అదే మామూలుగా అందరూ తినే లెక్క అయితేనేమో ఎక్కువ ఒక మూడు స్పూన్లు చింతపండు పేస్ట్ వేసుకోండి. చూసారా, ఇప్పుడు మనం కదిపినా కూడా ముక్కలు ఏమీ చితకవు అన్నమాట. ఇది ఇంకొక టూ మినిట్స్ మగ్గించి దించేసుకోవాలండి, ఉప్పు కారం చూసుకొని. ఇదిగోండి, చూసారా నూనె ఎంత పైకి వచ్చేసింది. ఇలా కొంతమందికి ఇగో ఇట్లా చిక్కగా ఇష్టం అండి, కొంతమందికి ఏమో కొంచెం నీళ్ళ నీళ్ళగా నీళ్ళు నీళ్ళగా కావాలంటే ఇంకొంచెం పోసుకోండి. నేను పావు సేరు నీళ్ళు పోసాను గ్లాసుడు. ఇదిగోండి ఉల్లి బొందులు వేసాను. ఉల్లి బొందులు ఇందులో ఎన్ని ఉంటే అన్ని వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర, నేను కొత్తిమీర వేయట్లేదండి, ఉల్లి బొందులు వేస్తున్నాను. మీరు కూడా ఎక్కువ వేసుకోండి కొత్తిమీర ఉల్లి బొందులు. ఇంకా ఉడికిందండి. ఇదిగోండి, ఎంతసేపు పట్టదండి చింతపండు ఒకటే. బాయ్ అండి, ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.